Demand, supply వీటి ఆధారంగానే వ్యాపారాలు నడుస్తున్నాయి. ప్రధాన సూత్రం కూడా అదే. ఇప్పుడు ఈ సూత్రం ఆధారంగా అల్లబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి కథ విందాం. కథలోకి వెళ్దాం రండి. ఊళ్ళో పిల్లులన్నింటిది ఒక దారైతే మార్జా పిల్లిది మరో దారి. పిల్లులన్నీ ఎలుకల్ని వేటాడి తింటున్నాయి. మార్జా మాత్రం ఎలుకలతో స్నేహం చేసింది. వాటితో ఆడి పాడటం మొదలుపెట్టింది. మార్జా చాలా బలమైనది. ఎలుకలకి రక్షణగా నిలిచింది. వాటిపైకి ఏ పిల్లి దాడి చేయకుండా అడ్డుగా నిలబడింది. పిల్లులు ఏ రకంగా దాడికి తెగబడతాయి, వాటిని ఎలా తప్పించుకోవాలి అనే విషయంలో ఎలుకలకు శిక్షణనిచ్చింది. ఎలుకలన్నింటినీ ఎవరికీ తెలియని రక్షణాత్మక ప్రాంతంలో వాటికి ఏ హాని జరగకుండా ఉంచింది. వాటికి ధాన్యం గింజలు సమకూర్చింది. అలా ఎలుకలు మార్జా రక్షణలో బలంగా తయారయ్యాయి. వాటి సంతానం దినదిన ప్రవర్తనమానమై ఎన్నో రెట్లు పెరిగింది. ఎలుకలు మార్జాకు ఆత్మీయులైపోయాయి. మార్జాను దేవుడిలా పూజించడం మొదలుపెట్టాయి. ఎలుకల స్థితి ఇలా ఉంటే తినడానికి తిండి దొరకక అక్కడ పిల్లులు ఆకలికి మలమలా మాడిపోతున్నాయి. వాటి దగ్గర కావాల్సినంత ధనం ఉన్నా తినడానికి మాంసం కరువైంది. హాయిగా ఎలుకల్ని చంపుకు తిని బలిసిన పిల్లులు ఇప్పుడు ఎముకల గూడులా తయారయ్యాయి. అప్పుడు ఆ ప్రాంతంలో మార్జా ఒక మాంసం కొట్టు తెరిచింది. వంద రూపాయలకు ఒక ఎలుక మాంసం అంటూ అమ్మకాలు మొదలుపెట్టింది. మరి ఎలుకలతో స్నేహం చేసిన మార్జా ఎలుక మాంసం అమ్మడం ఏమిటి? అదే పిల్లులకి ఆశ్చర్యం కలిగించే సంచలనాత్మకమైనటువంటి విషయం. మార్జా పిల్లులను పిలిచి, నోరు వెళ్ళబెట్టుకుని నన్ను చూడడం ఆపి ఈ ఎలుక మాంసం కొనుక్కుని తినండి, మీ ప్రాణాలను నిలుపుకోండి అని పిల్లులను పురమాయించింది మార్జా. ఇక్కడ ఎలుకల ఆవాసంలో మార్జా ఎలుకలతో ఎంతో ప్రేమగా మాట్లాడుతుంది. ఎలుకలు మార్జా చెప్పినట్టు చేతులు కట్టుకొని వింటున్నాయి. ఎలుకల్లారా, మీ పిల్లలు ఎదుగుతున్నారు. వారికి నేను మంచి విద్యాబుద్ధులు నేర్పిస్తాను. మీ పిల్లలను నాతో పంపండి. నాతో విదేశాలకు తీసుకెళ్ళి వారికి మంచి ఆవాసం కల్పించి పెద్ద పెద్ద గురువులతో విద్యాబుద్ధులు నేర్పించి మంచి జీవితాన్ని ఇస్తానని చెప్పింది. ఎలుకలు మార్జాని దేవుడని నమ్ముతున్నాయి.
ఎలుకల పిల్లల్ని మార్జాతో నిరభ్యంతరంగా పంపించాయి. మార్జా ఆలోచన మాత్రం వేరు. మార్జా ఎలుక పిల్లల మాంసంతో వ్యాపారం మొదలుపెట్టింది. అలా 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 కోట్లకు పడగలెత్తింది. కథను సూక్ష్మంగా అర్థం చేసుకోండి. ఈ రోజుల్లో వ్యాపారాలన్నీ ఇలాగే సాగుతున్నాయి. ఇలాంటి సంచలనాత్మకమైన కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఇలాంటి మంచి కథలు పది మందికి చేరే విధంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.